ట్వంటీ ఇప్పుడు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఖాళీ ట్వంటీ సెకండ్ రోజు మాట్లాడుకుందాం.
జై salaar,
జై ప్రభాస్, జై జై ప్రభాస్, జై salaar అన్న.
ఒక డైనోసార్ హైదరాబాద్ సిటీ మీద పడితే ఎలా ఉంటుందో చూపిస్తాం.
బ్రదర్ హలో బ్రదర్, హాయ్, మీ పేరు?
చెప్పండి. మా పేరు రవితేజ, జేటూ నుంచి వస్తున్నాం.
Very good. ఇప్పుడు డిసెంబర్ ఇరవై రెండు మనందరికీ పండగ.
salaar ఎస్
Prabhas సినిమా అంటే మీలాంటి ప్రేక్షకులందరికీ పండగ salaar సినిమా.
అవును
మరి ఆ salaar సినిమా టికెట్ కోసం వచ్చారా మీరు?
అవును, టికెట్స్ కోసం వచ్చామన్నా. నిన్ననే అయిపోయినాయి. ఇప్పుడు సెవెంటీ ఎంఎంలో వదులుతా అన్నారు. ఇంకా నాకు తెలిసి అయితే దొరకవు, ఎందుకంటే చాలామంది వస్తారు. ప్రభాస్కి మామూలుగా ఫ్యాన్స్ ఉంటారు అసలే, పాన్ పాన్ వరల్డ్ స్టార్ అసలే ప్రభాస్. సో ఏమో టికెట్స్ దొరికితే దొరకవో తెలియదు.
వెరీ గుడ్.
హైప్ అయితే చాలా దారుణంగా ఉంది ట్రైలర్, సెకండ్ ట్రైలర్ వచ్చినప్పటి నుంచి. ఇప్పుడు అదే కట్అవుట్ కోసం వెయిట్ చేస్తున్నాం.
అచ్చా అచ్చా, ఓకే. ఈ మన సంధ్యా థియేటర్లో Prabhs Fans ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు అయితే చూస్తుంటే తెలుస్తుంది కదా అన్న, గట్టిగా చేశారు, గట్టిగా ఉంటుంది ట్వంటీ సెకండ్ రోజు మాత్రం. రాజమౌళి సార్ కూడా వస్తారు కదా, సో మామూలుగా ఉండదు.
ఇప్పుడు Salaar cinema trailer, second trailer release అయింది కదా, అది ఎంత హైప్ ఉంది?
అవును, అది అసలు ఫస్ట్ ట్రైలర్ వచ్చినప్పుడు ఫ్యాన్స్ కొంచెం అప్సెట్ అయ్యారు, కానీ సెకండ్ ట్రైలర్ వచ్చినప్పుడు మాత్రం అసలు ప్రతి సీన్ గూస్ బంప్స్ వచ్చినాయి. మొత్తం గూ గూస్ బంప్సే, మస్తుంది ట్రైలర్ మాత్రం.
ఇప్పుడు అంటే ఒక ప్రభాస్ ఒక
దాన్ని బట్టి చెప్పచ్చు సినిమాకి పక్కా థౌసండ్ క్రోర్స్ దాటేస్తుంది.
ఓకే, ఒక ప్రభాస్ ఫ్యాన్గా మీరు ఎలా చూడాలనుకుంటారో అలా అనిపించిందా మీకు?
నేను ప్రభాస్ ఫ్యాన్ కాదు యాక్చువల్లీ, రామ్ చరణ్ ఫ్యాన్ నేను.
ఓకే,
కానీ ప్రభాస్ రామ్ చరణ్ ఫ్రెండ్స్ కాబట్టి, మళ్ళీ మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు Prabhs Fans, అందుకని వచ్చాము.
very good, very good. అయితే రీసెంట్గా సినిమాలు వచ్చినాయి కదా మీకు, రాధేశ్యాము,
అవును, సా సాహో, ఆదిపురుష్.
సాహో, వీటిలన్నిట్లో ఆదిపురుష్, వీటన్నిటిలో ప్రభాస్ లుక్ వేరే విధంగా ఉంది. ఇప్పుడు ఈ salaar సినిమాలో ప్రభాస్ లుక్ ఎలా ఉందనిపిస్తుంది?
సలార్లో అయితే మామూలే లేదన్న, చాలా బాగుంది. అది బాడీ చాలా బాగుంది, బాగా చూపించారు, బాగున్నాడు. డబల్ యాక్షన్ అనిపిస్తుంది మాకైతే, ఎందుకంటే ఇప్పుడు మీమ్స్ వస్తున్నాయి, ఒక బాడీ పైన టాటూ ఉంది, ఇంకో దానిపైన టాటూ లేదని. సో పక్కా సినిమా అయితే థౌసండ్ క్రోర్స్ దాటేస్తాయి.
అంటే
ఇప్పుడు వేరే లెవెల్ వెళ్తుంది ఇంకా ప్రభాస్ స్టేజ్ అనేది మా మామూలుగా ఉండదు. నెక్స్ట్ ప్రాజెక్ట్కి ఇంకా వస్తున్నాయి కదా మన స్పిరిట్, ఇంకా చాలా బా
ఏ ఇప్పుడు అంటే ఆ మూడు సినిమాల ఫ్లాప్ని ఇది
ఫ్లాప్ అసలు ఎవరు పట్టించుకుంటున్నారు అన్న, ఎవరు పట్టించుకుంటున్నారు ఫ్లాప్స్.
ఇప్పుడు Animal cinema thousand crores collect చేసింది.
ఏ లేదు, యానిమల్ కన్నా ఇది ఇది ఎక్కడ, యానిమల్ ఎక్కడ, యానిమల్కి దీనికి అసలు పోలికే లేదు.
ఓకే, పెద్ద హిట్ పెద్ద హిట్ అవుద్ది అంటారు, అందరి ఎక్స్పెక్టేషన్కి రీచ్ అవుద్ది అంటారు.
ప్రభాస్ రేంజ్ వేరు పక్కా ఫస్ట్. అవును.
ట్వంటీ ఇప్పుడు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఖాళీ ట్వంటీ సెకండ్ రోజు మాట్లాడుకుందాం.
జై salaar,
జై ప్రభాస్, జై జై ప్రభాస్, జై salaar అన్న.
ఒక డైనోసార్ హైదరాబాద్ సిటీ మీద పడితే ఎలా ఉంటుందో చూపిస్తాం.